ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. మనోహర్, ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
పని చేసావనా?
పాల పళ్ళవా? పోతాయా పని?
పని మంచి పోతారు రెడీ.
ఎంత రేటు ఇప్పుడు?
లక్ష ఇరవై వేలు
లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు రెడీ. ఎనిమిదికి ఐదు కడతారు రెడీ. ఒక లక్ష ఐదు ఎనిమిది వేలు
ఒక లక్ష ఎనిమిది వేలు, ఒక లక్ష ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగైతే ఇస్తావు?
లాస్ట్ పదహైదు అయితే ఇస్తాను రెడీ.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. మన ఊరేది మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పని పోతాయి.
పని మంచి పోతారు రెడీ. కట్టినాక డబ్బులు
కట్నాక డబ్బులు ఏమంటున్నాడు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే మల్దకల్ మనోహర్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు sir.
double nine two nine five seven nine zero eight.
Double nine one two nine five seven nine zero eight. Funds రెండు రెండు పాల పళ్ళేనా?
రెడీ. పని చేసావు.
రెండు పాల పళ్ళలో ఉన్నాయంట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. పని కట్టుకున్నాకనే డబ్బులు ఏమంటున్నాడు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.